సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, దేవరా సినిమాని జపాన్లో రిలీజ్ చేశారు కదా, ఆ ప్రమోషన్స్ లో భాగంగా ఎన్టీఆర్ గారు అండ్ కొరటాల శివ గారు అక్కడ చాలా మందికి ఇంటర్వ్యూలు ఇస్తు ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు సార్. ఈ నేపథ్యంలోనే కొరటాల శివ గారు మాట్లాడుతూ తెలుగులో లెజెండరీ డైరెక్టర్ ఒక ఆయన ఉన్నారు, విశ్వనాథ్ గారు అని చెప్పేసి, ఆయన సాగర సంగమం అనే ఒక క్లాసిక్ సినిమా తీశారు. ఈ తరం ఉన్న డైరెక్టర్స్ అందరూ కూడా ఆ సినిమాని రీమేక్ చేయాలని కోరుకుంటారు. ఆ రీమేక్ చేయాలని ఆలోచన వస్తే వాళ్ళందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారితో తీయాలని చెప్పేసి అనుకుంటారు అంటూ ఆయన తన అభిప్రాయాన్ని చెప్పారు. ఇప్పుడు దీన్ని జూనియర్ ఎన్టీఆర్ గారు అభిమానులు విపరీతంగా పోస్టులు పెట్టేసి సాగర సంగమం సినిమాని ఆయనతో మళ్ళీ ఇంకోసారి రీమేక్ చేస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు సార్. మరి అది వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా? మరి కొరటాల శివ గారి కామెంట్స్ ని ఆ సినిమా గురించి మీరేం చెప్తారు సార్?
అంటే 'సాగర సంగమం' సినిమాని రీమేక్ చేయాల్సిన అవసరం ఉందా అనేది ప్రశ్న ముందు.
ఓకే.
అంటే రీమేక్ అనేది యథాతథంగా తీయటం కాదు. తీయటం కాకుండా ఆ సినిమా చూసిన తర్వాత మీకు అనేక కొత్త విండోస్ ఓపెన్ అవ్వాలి. ఆ ఓపెన్ అయిన విండోస్ ఆధారంగా మీరు ఒక కథ కల్పించి 'సాగర సంగమం' ప్రేరణతో ఆ సినిమా చేయొచ్చు. అంటే యాక్చువల్‌గా ఆ సినిమాలో ఆయన ప్రతిపాదించిన అంశాలు అనేకం ఉన్నాయి. విశ్వనాథ్ గారు ప్రతిపాదించినవి. అవి ఆయన ఆలోచనలా, ఇంకెవరి ఆలోచనలా అనేది పక్కన పెట్టేస్తే, ఉదాహరణకి భారతీయ నృత్యము అనేదాన్ని ఒకటి తయారు చేయాలి. అంటే భరతనాట్యం ఉంది, కూచిపూడి ఉంది, కథకళి ఉంది. ఇలా రకరకాల నృత్య ప్రక్రియలు ఉన్నాయి మన దేశంలో. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి. కేరళలో కథకళి ఉంది. ఇంకొక చోట కథక్ ఉంది. ఇంకొక చోట కూచిపూడి ఉంది. ఇలా వీటన్నిటిని మేళవించి ఒక కొత్త కళారూపాన్ని డిజైన్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచనని ఆ సినిమాలో ప్రముఖంగా మాట్లాడతాడు ఆయన. ఆ క్రమంలో భాగంగానే హీరో గారు అన్ని నృత్యాలు నేర్చుకుంటాడు. నిజానికి ఈ ఆలోచన విశ్వనాథ్ గారికి చాలా కాలంగా నడిచింది ఆయన బ్రెయిన్‌లో. ఈ నడుస్తున్న క్రమంలోనే ఈ తరహా పాత్ర ఎవరు చేస్తే బావుంటుంది అనుకుని ఆయన చిరంజీవి గారి మీద కూడా ప్రయోగం చేశాడు. చిరంజీవి గారితో 'శుభలేఖ' అనే సినిమాలో ఒక రిజ్‌కి యాడ్ చేయిస్తాడు ఆయన. అంటే ఊరికనే సరదాగా చేసింది. అంటే అందులో ఆయనతో కథక్ చేయిస్తాడు, కథకళి చేయిస్తాడు, కూచిపూడి చేయిస్తాడు, అన్నీ చేయిస్తాడు. భరతనాట్యం చేయిస్తాడు. అన్ని రకాల నృత్యాలు భారతదేశంలో పాపులరైజ్ అయి ఉన్నటువంటి అన్ని నృత్యాలలోనూ చిరంజీవి గారితో నర్తింపజేసి ఈ భారతీయ నృత్యము అనేటువంటి కాన్సెప్ట్‌లోకి ఈయన పనికొస్తాడా లేదా అని ఒక టెస్ట్ పెట్టారు అక్కడ. టెస్ట్ పెట్టి ఓకే చేసాడు ఆయన. టిక్ పెట్టుకున్నాడు ఈయన. టిక్ పెట్టుకున్నాడు. 'సాగర సంగమం' అనే కథ సీతాకోకచిలుక తర్వాత ముందుకొచ్చింది. ఎందుకంటే 'సాగర సంగమం' అయిపోయిన తర్వాత పూర్ణోదయ వారు భారతీరాజా గారితో పార్ట్నర్‌షిప్‌లోకి వెళ్ళి తమిళ్లో ఆయన చేసుకునేటట్టు, తెలుగులో వీళ్ళకి చేసి పెట్టేటట్టు, ఆహ్, ప్రొడక్షన్ ఖర్చులో వీళ్ళు షేర్ చేసుకునేటట్టు ఆయనతో ఒక ఒప్పందం చేసుకుని 'సీతాకోకచిలుక' సినిమా చేశారు. ఆ సినిమా సందర్భంగా అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వెంచర్గా సాగర్ సంగమం ముందుకొచ్చింది. అప్పుడు విశ్వనాథ్ గారు ఈ కథ చెప్పాడు.
ఉమ్,
చెప్పినప్పుడు దీనికి కొంచెం బడ్జెట్ అవుతుంది, మార్కెటింగ్ ఎలాగా అనే ఆలోచనలో ఒక కమల్ హాసన్ అయితే బాగుంటుంది అని ఒక అభిప్రాయంకి వచ్చాడు ఆయన, ఏడిది నాగేశ్వరరావు గారు. ఎందుకంటే ఆయనకి ఆయన ప్రొఫెషనల్గా నృత్య కళాకారుడు కాబట్టి ఆయనకి ఆంధ్ర, తమిళనాడు, అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తమిళనాడుతో పాటు ఇంకా రకరకాల దక్షిణ భారతదేశంలో ఆయనకు ఒక మార్కెట్ ఏర్పడి ఉంది అప్పటికి. కాబట్టి దక్షిణ భారతదేశం మొత్తాన్ని కూడా మనం మార్కెట్గా అనుకోవడానికి అవకాశం ఉంది. పెట్టుబడి పెట్టేటప్పుడు మార్కెట్కు సంబంధించిన కొన్ని ఇవి కూడా కావాలి కదా, అష్యూరెన్సెస్ కావాలి కదా. ఆ అష్యూరెన్సెస్ కమల్ హాసన్ని పెడితే వర్కౌట్ అవుతాయని అనుకున్నాడు ఆయన. అనుకుని కుదిరితే అప్పటికి హిందీ మార్కెట్ కూడా ఓపెన్ అయి ఉంది కమల్ హాసన్. సో అన్ని విధాలుగా ఇది ఉపయోగపడుతుంది అని అనుకుని కమల్ హాసన్ వైపు మొగ్గాడు ఆయన. ఈయన కూడా కాదనలేదు. జయసుధ గారు అనుకున్నారు మొదట హీరోయిన్, ఆ తర్వాత జయప్రదకి మారారు.
ఉమ్,
జయప్రద గారికి మారటానికి రీజన్స్లో కూడా ఆవిడ డాన్సర్ కాబట్టి, ఆవిడకి ఆ డాన్స్కు సంబంధించిన వ్యవహారం తెలుసు కాబట్టి ఆవిడైతే బెటర్ ఉంటుంది అనుకున్నారు. నిజానికి శంకరాభరణం సినిమాకు కూడా జయప్రద గారిని అప్రోచ్ అయ్యారు. ఆవిడ బిజీగా ఉండటంతో మంజు భార్గవిని తీసుకున్నారు. ఆవిడ బిజీగా ఉండటమా లేకపోతే వయసు మళ్ళిన హీరో పక్కన చేయటం అదేమైనా ఆవిడ ఆలోచించారా అనేది పక్కన పెట్టేస్తే ఆవిడని అప్రోచ్ అయ్యని మాట వాస్తవం. ఆవిడే చెప్పుకుంది ఒక చోట, నన్ను అప్రోచ్ అయ్యారు కానీ నేను అప్పుడున్న బిజీ షెడ్యూల్లో వాళ్ళకి టైం కేటాయించలేకపోయాను.
ఉమ్,
అయితే అదే సినిమాని హిందీలో తీసినప్పుడు సుర్సంగం అనే పేరుతో తీసినప్పుడు ఆవిడ యాక్ట్ చేశారు గిరీష్ కర్నాడ్తో పాటు.
ఓకే.
అలా ఈ సాగర్ సంగమం సినిమా స్క్రిప్ట్కి సంబంధించి రకరకాల అభిప్రాయాలు ఇప్పటికే ప్రపంచంలో ఉన్నాయి. అందులో ప్రధానంగా ఈ భారతీయ నృత్యము, ఈ వ్యవహారాలకు సంబంధించి అంటే భారతీయ కళ అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఎమర్జ్ చేయాలనేటువంటి ప్రయత్నం బలంగా చేసిన వాడు శాంతారాం గారు. అలాగే ప్రతి సినిమాలోనూ ఏదో ఒక సందేశం ఉండాలి అనేటువంటి అభిప్రాయంతో సినిమా స్క్రిప్ట్ దశ నుంచి ప్రయత్నాలు చేసిన వాడు దుక్కిపాటి మధుసూదన్ రావు గారు. వీళ్ళిద్దరి ప్రభావము విశ్వనాథ్ గారి మీద ఉంది. Dukkipati Madhusudan Rao plus Shantaram is equal to Vishwanath అని అనుకోవచ్చు ఒక రకంగా. అయితే ఈ ప్రభావాలతో పాటు సాగర్ సంగమం సినిమా మీద చాలా ఇన్ఫ్లుయెన్సెస్ కనిపిస్తాయి. సిటీ లైట్స్ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది చాప్లిన్ గారిది, అదో రకమైనటువంటి ఆటోబయోగ్రఫీ లాంటి సినిమానే. కాగజ్ కా పూల్, గురుదత్ గారి కాగజ్ కా పూల్ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది. ఇలా చాలా ప్రేరణలు ఉన్నాయి ఆ సినిమాలో. కమల్ హాసన్ గారే ఒక చోట చెప్పుకున్నాడు, అది ప్రతి సీను ఎలా అనేది అక్కడికక్కడ స్పాట్ ఇంప్రవైజేషన్స్ చాలా ఉన్నాయి ఆ సినిమాలో.
అయితే ఆ క్యారెక్టర్ చేయటానికి ఆయన మొదట కొంచెం సంకోచించాడు. సంకోచించడానికి కారణం ఏమిటంటే అందులో ఏజ్డ్ క్యారెక్టర్ ఉంది. ఆ టైంలోనే ఆయన భారతీరాజా గారితో సినిమా అలాంటిదే చేశాడు. అది తెలుగులో ఖైదీ వేట అనే పేరుతో వచ్చింది. అందులో కూడా ఏజ్డ్ క్యారెక్టరు మిక్స్ అయి ఉంటుంది. అందుకని ఇది రిపీట్ అవుతుందా అనేటువంటి సందిగ్ధంలో కొంత గ్యాప్ తీసుకుని చేయాలా, ఇలా ఇలాంటి ఆలోచనల్లో ఉన్నాడు ఆయన. అలాగే అంతకుముందు వేరే డైరెక్టర్ సినిమాలో కూడా ఒకటి చేశాడు ఇలాంటి క్యారెక్టర్ ఆయన, అంటే కొంచెం ఏజ్డ్ మిక్స్ అయి ఉన్నటువంటి క్యారెక్టర్. అందుకని ఆయన కొన్ని సందేహాలు ఉన్నాయి ఈ క్యారెక్టర్ మీద, అందుకని చేయాలా వద్దా అని ఫైనల్గా ఓకే చెప్పాడు, చేశాడు. ఆయన చేయటం వల్లనే నిజానికి చిరంజీవితో చేయాలి అనుకుని విశ్వనాథ్ గారు డిజైన్ చేసుకున్న సందర్భం కన్నా కూడా కమల్ హాసన్తో ఎక్కువ బెటర్గా వర్కౌట్ అయింది ఆ సినిమా. వర్కౌట్ అయింది అనే విషయం అందరికీ అర్థమైంది అర్థమైంది ఇప్పుడు ఆ సినిమాని రీమేక్ చేయాల్సినటువంటి అవసరం ఉందా అనేది ప్రశ్న. ఇప్పటి ప్రేక్షకులకు తగిన పద్ధతిలో దాన్ని చాలా మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుంది. యాజ్ it ఈజ్గా రీమేక్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే కంటెంట్ అవైలబుల్గానే ఉంది. ఆ కంటెంట్ అవైలబుల్గానే ఉంది. దానికంటే బెటర్గా ఎలా చేయగలరు, ఆయన చెప్పినటువంటి అభిప్రాయాలని ఎక్స్టెండ్ చేస్తూ ఏవైనా కొత్త అభిప్రాయాలు ఏర్పడితే, లేదు ఆ సినిమా చూస్తుండగా మీకు రకరకాల అభిప్రాయాలు కలిగితే అభిప్రాయాలన్నింటినీ ఇన్కార్పొరేట్ చేస్తూ ఆ సినిమా తీస్తే ఎలా ఉంటుంది అనేది ఆ ప్రేరణతో సినిమా కొత్త కథ డిజైన్ చేసుకోవచ్చు. ఆయన నృత్య నేపథ్యంలోనే ఒక సినిమా చేయొచ్చు. ఎందుకు ఆయన జూనియర్ ఎన్టీఆర్తోనే చేయాలి అని అన్నాడంటే తనకి కూచిపూడి నర్తన తెలుసు, క్లాసికల్ డ్యాన్స్లో కొంత పట్టు ఉంది. ఆ పట్టు ఉంది కాబట్టి ఈయనతో ఇలాంటి సబ్జెక్టులు వర్కౌట్ అవుతాయనేది జనరల్ ఒపీనియన్. కానీ ఇప్పుడు అతనికి ఉన్నటువంటి ఇమేజ్ రీత్యా ఇలాంటి క్యారెక్టర్లను జస్టిఫై చేయటం అనేది డైరెక్టర్కి ఒక పెద్ద టాస్క్గా మారుతుంది. ఈ జస్టిఫికేషన్ కోసం ఏం చేయాలి అనేది కూడా ఆలోచించాలి. ఎన్టీఆర్తో జస్టిఫికేషన్ కోసమే కదా మీరు ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించాలి అనే ఉద్దేశంతో ఆ నాలుగు దీవులు అవన్నీ పెట్టి హడావిడి చేసింది దేవర సినిమాలో. గందరగోళం మధ్య అవే అదే సమూహంలో విలన్ని కూడా మీరు లొకేట్ చేసి హీరో అదే సమూహానికి చెందినటువంటి విలన్తో ఘర్షణ పడటం, ఆ ప్రజల మధ్య గొడవలు జరగటం, కాన్ఫ్లిక్ట్ ఉండాల్సిన వాళ్ళతో కాన్ఫ్లిక్ట్ లేకపోవడం, అదే కదా మీ సినిమాకి లోపంగా మారి అది ఏడు వందల కోట్ల దగ్గర ఆగిపోయే పరిస్థితి తీసుకొచ్చింది. అందుకని సాగర్ సంగమం రీమేక్ ఎన్టీఆర్ చేయగలిగితే చేయగలగచ్చు కూడా, చేయగలడు, no problem. As a character ఆయన చేసేయగలడు.
హ్మ్.
నిజానికి ఆ రోజున చిరంజీవి గారు కూడా బెటర్ ఆప్షనే, బెటర్ ఆప్షనే కానీ ఆయనకంటే కమల్ హాసన్ ఇంకొంచెం బెటర్ ఆప్షన్. చిరంజీవి గారు ఆల్రెడీ ప్రూవ్డ్, ఆయన శుభలేఖలో ప్రూవ్ చేసుకున్నాడు. శేషు మాస్టర్ చెప్పాడు ఆయన, ఈయనకి అవన్నీ తెలియకపోయినప్పటికీ నేను చేసి చూపిస్తే ఆకలింపు చేసుకుని పద్ధతిగా అనుకరించి చేస్తాడు అని. ఆయన మేనేజ్ చేసేవాడు, ఆ క్యారెక్టర్ని డెఫినెట్గా మేనేజ్ చేయగలిగేవాడు. కానీ కమల్ హాసన్ అవటం వలన ఇంకొంచెం ఆర్గానిక్గా వర్కౌట్ అయింది. అలాంటి సందర్భం ఎన్టీఆర్తో కూడా కలగచ్చు, ఎన్టీఆర్తో చేయించవచ్చు. అలాగే చిరంజీవితో ఎలా మ్యాచింగ్ అనుకుంటున్నారో అలా ఎవరైనా ఇప్పుడు అందరూ ట్రైన్డ్ డాన్సర్లే, అల్లు అర్జున్ కానీ వీళ్ళందరూ ఒక డ్యాన్స్ తెలిసిన వాళ్ళకి ఇంకో డ్యాన్స్ని అడాప్ట్ చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు. కొంచెం దానికి సంబంధించిన జ్ఞానం పొందితే ఒక వారం రోజులు వాళ్ళు మేనేజ్ చేయగలరు, సినిమాకి సంబంధించిన ప్రదర్శన వరకు చేయగలరు.
ఓకే.
కాబట్టి అల్లు అర్జున్తో కూడా చేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అల్లు అర్జున్ ఆల్రెడీ స్వాతిముత్యం సినిమాలో యాక్ట్ చేసి ఉన్నాడు, పూర్ణోదయ బ్యానర్, కాబట్టి అతనితో కూడా చేయవచ్చు.
హ్మ్.
అతను కూడా సేమ్ టాలెంట్ ఉన్నటువంటి ఆర్టిస్టే. అయితే ఎన్టీఆర్ ట్రైన్డ్ డాన్సర్ కాబట్టి కొంత బెటర్ అవుట్పుట్ వస్తుందని చెప్తున్నాడు ఆయన. ఒకవేళ ఎన్టీఆర్తో నృత్య ప్రధానమైన కథ ఏదన్నా డిజైన్ చేయదలుచుకుంటే చేస్తే చూడటానికి ఆడియన్స్ సిద్ధంగానే ఉన్నారు, ప్రాపర్గా చేస్తే.
ఓకే. హ్మ్.
అంటే సాగర సంగమం ఎలా నడిపాడో ఆయన అలా నడపగలిగితే, అలా నడుపుతూ ఒక కొత్త సబ్జెక్టుతో పెడితే డెఫినెట్గా చూస్తారు.
ఓకే.
సాగర సంగమం రీమేక్ అనేసరికి మళ్ళీ కంపారిజన్ వస్తుంది. ఈ కంపారిజన్ ఒక ఎన్టీఆర్ వర్సెస్ కమల్ హాసనే నడవదు.
హ్మ్.
జయప్రద గారు చేసిన క్యారెక్టర్ కంపారిజన్ రావచ్చు, అలాగే శరత్ బాబు గారు చేసిన క్యారెక్టర్ కంపారిజన్ రావచ్చు. ఈచ్ ప్రతి క్యారెక్టర్ కంపారిజన్ వచ్చేస్తుంది, ఇప్పుడు ఎవరు చేస్తారు దాన్ని అని. ఇలా కంపారిజన్ వచ్చిన సందర్భాల్లో ఓడిపోయి నాశనం అయిపోయిన సినిమాలు అనేక ఉన్నాయి. నాగయ్య గారి చాగయ్యని జేవి సోమయాజులు గారితో తీసి నవతా కృష్ణరాజు గారి చేతులు కాల్చుకున్నట్టు తయారవుతుంది పరిస్థితి.
హ్మ్.
అందుకని అలాంటి ప్రయత్నం కన్నా ఈవెన్ పోతన సినిమాని గుమ్మడి గారితో టి విశ్వేశ్వరరావు గారు పునర్నిర్మించి దెబ్బతిన్నాడు ఆయన. అలాంటి సందర్భాలు లేకుండా నృత్య ప్రధానమైనటువంటి కథతో సాగర సంగమం ఇన్స్పిరేషన్తో ఒక కొత్త కథ డిజైన్ చేసి దాన్ని ఎన్టీఆర్కు ఉన్నటువంటి మార్కెట్ రేంజ్ని దృష్టిలో పెట్టుకుని ఒక ప్రాపర్గా డిజైన్ చేస్తే మంచి సినిమాయే అవుతుంది.
ఓకే.
నిజానికి ఆయన ఆ ఏరియాలో ఎక్స్ప్లోర్ చేస్తూ కథలేమీ రాలేదు ఇప్పటిదాకా.
హ్మ్.